గురూజీ, మీరు వీర్య పూజల గురించి, బహిష్టు రక్త పూజల గురించి కూడా చెప్పారు. నాకు తెలిసి మన తెలుగులో ఇంత డేరుగా మీడియా ముఖంగా చెప్పిన గురువు మీరు ఒక్కరే ఉన్నారు. ఈ పూజ రహస్యాలు ఏంటి, ఎవరు చేసుకోవాలి, ఏంటి ఫలితాలు, ఇది ఎలా చేస్తారు?
చూడండి, ఇవి గుప్త విద్యలు అంటారు. ఇవి అంత ఓపెన్గా మనం చెప్పుకునేటివి కూడా కాదు. బట్ కొంచెం నేను శాస్త్రం పర్మిషన్ ఇచ్చిన వరకు చెప్తాను. ఇవి వీళ్ళకే చేయాలా వాళ్ళకే చేయాలని ఏం లేదు.
Okay
ఎందుకంటే ఇవి ఎక్కువగా కాళీ ఆరాధనలో చేస్తారు, chinnamasta devi ఆరాధనలో కూడా ఇవి చేస్తారు.
okay
ఈ ఇద్దరు దేవతలకి ఎక్కువగా ఉపయోగం జరుగుతుంది. వీర్య పూజల్లో ముఖ్యంగా తెల్ల జిల్లేడు పుష్పాలతోటి ఈ తంతు అనేది ఉంటుంది.
ఓకే
ఇక రక్తంతో కొన్నిసార్లు చిన్నమస్తాదేవికి ఇలాంటి పూజలు అనేటివి ఉంటాయి అన్నమాట. దీని వలన ఒక్కొక్కసారి శత్రుస్తంభన అనేది కూడా చేయొచ్చు.
ఓకే
అంతేకాకుండా జనాకర్షణ అనేది కూడా జరుగుతుంది ఇట్లాంటి పూజల ద్వారా. బట్ ఇప్పుడు ఎవరు చేయట్లేదులేండి, బట్ నేను సబ్జెక్ట్ చెప్తున్నాను. సో ఇలాంటి పూజలు చేయడం ద్వారా మన జాతకంలో ఏదైనా యోగం లేదనే వాటిని కూడా మనము క్రియేట్ చేయొచ్చు అన్నమాట.
okay
ఇప్పుడు మిగతా పూజలు తంత్రాకి దీనికి తేడా ఏంటంటే, ఇప్పుడు కొన్ని దానిలో మనకున్న దోషాన్ని మాత్రమే ఓకే పో అవుతుంది పో అంటారు. బట్ తంత్రాలో ఏంటి అంటే మీకు జరగని దాన్ని కూడా ఇది జరిగించేలాగా చేస్తుంది.
okay
ఎందుకంటే chinnamasta devi గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఆమె వ్యతిరేక పీడిత దేవత అంటారు.
okay
అంటే మీరు ఎడ్డమంటే తెడ్డమంటుంది, నువ్వు ఎస్ అన్నావనుకో నేను నో,
ఓకే
నాకు యోగం లేదన్నా, నువ్వు ఆమె భక్తునివి, యోగం లేదమ్మా నాకు అంటే ఎవడు వాడు యోగం లేదని చెప్పినది? I will create the yoga, నేను క్రియేట్ చేస్తా.
okay
ఎవరు వస్తారు? నేను యోగాన్ని తిరగరాస్తా. ఎవరు అడ్డం వస్తాడు? బ్రహ్మ వస్తాడా? ఎవరు వస్తారు? నేను తిరగరాస్తా యోగాన్ని అంటుంది. ఆమె వ్యతిరేక శక్తి దేవత.
okay
దశమహావిద్యలో వ్యతిరేక తీవ్రమైన వ్యతిరేక శక్తి ఉండేది చిన్నమస్తాకు ఒకటే.
ఓకే
అందుకని చిన్నమస్తా ఆరాధన చేయడం ద్వారా మీ జాతకంలో లేని యోగాలు కూడా ఇన్వోక్ అయిపోతుంటాయి.
okay
గ్రహాలని కూడా ఇలా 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 షిఫ్ట్ చేసి just she plays with the planets.
okay
So అందుకు చిన్నమస్తాకి మరి ఏం చేయాలి? తంత్రదానం ప్రకారం కొన్ని రకాల ఐటమ్స్ చెప్పింటారు, అవి మనం సబ్మిట్ చేసి మనం ఇన్వోక్ చేసుకోవాలి అనేది. కాళీ కూడా అంతే. కాళీ ఏంటి?
She is the omnipotent for the time.
Okay.
మన టైం కాదు, స్పేస్ టైం, యూనివర్సల్ శక్తి, కాళీ కాలము మనకి అధినేత.
ఓకే.
సో ఎలాంటి మనకున్న బ్యాడ్ ఈవెంట్స్నైనా కూడా కాళీ ఆరాధన ద్వారా సర్ది చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే.
సో ఇలా మనము ప్రతి ఒక్క ఈ దశమహావిద్యల్లో ఈ విద్యల్ని మనము డీప్గా స్టడీ చేస్తే అసలు మీరు చేయలేనిదంటూ ఏమీ లేదండి.
ఓకే.
ఏమంటే పర్ఫెక్ట్ పూజలు మీకు పడగలగాలి, అప్పుడు you will be in safe hands.